మీనా విషయంలో ప్రభావతి మనోజ్ చేసిన పనికి బాగా రివెంజ్ తీర్చుకుంటున్నాడు బాలు. మొండి పట్టుదల పట్టి తన కారులో రోహిణిని కానీ మనోజ్ని కానీ ఎక్కించుకోనని, కావాలంటే నడిచి వెళ్ళండి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు కదా, నడిచి వెళ్తే బాగోదన్నయ్య, ఇదొక్కసారికి అన్నట్టు మౌనిక అలాగే రవి రిక్వెస్ట్ చేస్తారు. అయితే వాడిని నన్ను అడుక్కోమను, నీ కారులో వస్తాంరా ప్లీజ్ రా అని అడుక్కోమను. వాడు నిజంగా కడుపుకి అన్నం తినేవాడే అయితే, సిగ్గు శరము రక్తము చీము ఉన్నవాడే అయితే నన్నైతే అడగడు, వాడికి అవన్నీ లేవు అనుకుంటే నన్ను అడుక్కోమని అన్నట్టు మాట్లాడతాడు. ఈ విషయం పక్కన పెడితే బాలుకి అలాగే మనోజ్కి ఎదురెదురుగా రోహిణిని అలాగే మీనాని కూర్చొని పెట్టి వాళ్ళ కాళ్ళు కడగాలి అనే ఆచారాన్ని పూజారి అయితే ఒకటి చెప్తాడనమాట. బాలు ఏమో కొంటగా మీనాని చూస్తూ ఉంటాడు. ఏయ్ పూలగంప నాతో కాళ్ళు పట్టించుకుంటావా అన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక మనోజ్కి బాలు చెప్పినట్టు ఏమీ లేవు కాబట్టి హ్యాపీగా రోహిణి కాళ్ళు అయితే కడుగుతూ ఉంటాడు. మీనా ఏమో సిగ్గుపడుతూ ఉంటే బాలు కూడా తన కాళ్ళు పట్టుకొని చక్కగా నీట్గా కడుగుతూ ఉంటాడనమాట. మీనా ఎంత పొంగిపోతుందో బాలుని చూస్తూ. అసలు ఇలాంటివన్నీ చేయడు బాలు. అటువంటిది మీనా విషయంలో తన మార్పుని కానీ అన్నిటిని చూసి మీనా మనసు ఒక రకంగా పారేసుకుంటుంది. అమ్మవారిలాగా అయితే మీనా కూర్చో ఉంటే బాలు కాలు కడుగుతూ ఉంటాడు. ఇక రోహిణి ఏమో మనోజ్ ఏం చేస్తున్నాడో అది చూసుకోకుండా వాళ్ళిద్దరిని చూసుకుంటూ కుళ్ళుకుంటూ ఉంటుంది.